Renderforest.com.
Hi friends, welcome to my YouTube channel. Friends, ఇక్కడ చూడండి, మనకి అఫీషియల్గా కట్ ఆఫ్ మార్క్స్ అయితే రావడం జరిగింది. గుంటూరు, ముఖ్యంగా గుంటూరు డిస్టిక్ సంబంధించి, అలాగే మరికొన్ని డిస్టిక్ సంబంధించిన కట్ ఆఫ్ మార్క్స్ అయితే అఫీషియల్గా మనకి అందడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఉన్న కట్ ఆఫ్ మార్క్స్ ఇంచుమించు డిఫరెన్స్ ఏమి ఉండవు. మిగిలిన జిల్లాల్లో కూడా అంతే కట్ ఆఫ్ ఉండటానికి అయితే అవకాశం ఉంది. 1-2 మార్కులు అటు ఇటుగా అదే కట్ ఆఫ్ మనకి ప్రజెంట్ అవడానికి అయితే అవకాశం ఉంది. దీన్ని మీరు క్లియర్గా ఒకసారి చూడండి. దీనికి సంబంధించి ఎస్జిటికి సంబంధించి కట్ ఆఫ్ మార్క్స్ మనకి ఇక్కడ కంప్లీట్గా ఇవ్వడం జరిగింది. దీని తర్వాత స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి కట్ ఆఫ్ మార్క్స్ మనం దీన్ని మీకు మరి ప్రజెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూడండి, ఓసీ జనరల్కి వచ్చేసి మరి అక్కడ వచ్చి 76 పోస్టులు అయితే ఉండడం జరిగింది. దానికి 73.06 అనేది కట్ ఆఫ్గా పెట్టడం జరిగింది. వాళ్ళకి వచ్చిన ర్యాంక్ అంటే 120 వరకు మరి పోస్టులు అయితే జనరల్ కేటగిరీలో 120 వరకు రావడానికి అయితే అవకాశం ఉంది. అది జనరల్ కట్ ఆఫ్. ఇక ఓసీ ఉమెన్కి వచ్చేసి 44 పోస్టులు ఉన్నాయి. దానికి సంబంధించి కూడా 73.66 అనేది కట్ ఆఫ్గా నిర్ణయించడం జరిగింది. ఇక్కడ కూడా 120 ర్యాంక్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకోటి బీసీఏ జనరల్లో చూసినట్లయితే 14 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ 70.13 అనేది కట్ ఆఫ్గా పెట్టడం జరిగింది. అంటే 252 ర్యాంకు లాస్ట్ కట్ ఆఫ్గా బీసీఏలో ఉండడం జరిగింది. అలాగే బీసీఏ ఉమెన్ ఏదైతే ఉందో అక్కడ 7 పోస్టులు ఉండడం జరిగింది. వాళ్ళకి కూడా 70.133 కట్ ఆఫ్గా పెట్టడం జరిగింది. అది ఈ ర్యాంక్ వచ్చేసేపాటికి మనకి బీసీఏ ఉమెన్లో ర్యాంక్ వచ్చేపాటికి 252, ఇదే ర్యాంకు కట్ ఆఫ్గా నిర్ణయించడం జరిగింది. అలాగే బీసీబీకి వచ్చి జనరల్ కేటగిరీలో 15 పోస్టులు ఉండడం జరిగింది ఎస్జిటి. అలాగే అందులో కట్ ఆఫ్ వచ్చేసి 69.733, ఇందులో 283 వరకు బీసీబీ జనరల్ కట్ ఆఫ్ అయితే నిర్ణయించడం జరిగింది. అలాగే బీసీబీ ఉమెన్ వచ్చేసి 11 పోస్టులు ఉండడం జరిగింది ఉమెన్కి బీసీబీలో. అందులో 69.733 లాస్ట్ కట్ ఆఫ్గా 283నే నిర్ణయించడం జరిగింది. అంటే 283 ఉమెన్ ఉన్నారు, అది గుర్తుపెట్టుకోండి. అలాగే బీసీసీ జనరల్ వచ్చేసి 3 పోస్టులు ఉన్నాయి. బీసీసీ జనరల్ 3 పోస్టులకి 64.267 కట్ ఆఫ్ మార్క్స్ నిర్ణయించారు. ఇది ఈ మార్క్స్ ర్యాంక్ వచ్చి 751 వరకు బీసీసీ జనరల్లో మరి పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే బీసీసీ ఉమెన్లో పోస్టులు ఏం లేవు. మరి అదే బీసీ సంబంధించి కట్ ఆఫ్ 64.267, ఇంతకు ముందు చెప్పుకున్న జనరల్ కట్ ఆఫ్ ఇక్కడ కూడా పోస్టులు ఉమెన్కి అయితే లేవు. ఇక్కడ 751 ర్యాంక్ బీసీకి వచ్చి 751 కట్ ఆఫ్ ర్యాంక్.
ఇక 751 ర్యాంక్ అనేది cut off rank. Marks వచ్చేసి 64.267. అలాగే బీసీడీ జనరల్ వచ్చేసి 13 పోస్టులు ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఇక ఇక్కడ కట్ ఆఫ్ మార్క్స్ వచ్చి 70.933 కట్ ఆఫ్ మార్క్స్, అంటే ర్యాంక్ 200 వరకు cut off, 200 marks, sorry 200 rank వరకు కట్ ఆఫ్ ఉంది. మార్క్స్ వచ్చేసి వాళ్ళకి 70.933. ఉమెన్లో కూడా అదే లాస్ట్ ర్యాంక్ ఉమెన్ ర్యాంక్ అనమాట, అందుకని 200 కట్ ఆఫ్. అక్కడతో బీసీడీకి సంబంధించి మరి రిజర్వేషన్ అయితే అయిపోతుంది. అలాగే బీసీఈ జనరల్ వచ్చి 8 ఉన్నాయి, 8 పోస్టులు అయితే ఉన్నాయి బీసీఈ జనరల్. అందులో 70.933 అనేది cut off, 202 last cut off rank అనమాట. అలాగే బీసీ ఉమెన్ అదే కట్ ఆఫ్ మార్కు, అదే మార్క్ అనమాట, 70.933 అనేది ఉమెన్ ర్యాంక్ అనమాట, గుర్తుపెట్టుకోండి. అలాగే ఎస్సీ జనరల్ వచ్చేసి 27 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ 66.8 అనేది కట్ ఆఫ్ మార్కు. వాళ్ళకి 467 అనే ర్యాంకు ఏదైతే ఉందో అది కట్ ఆఫ్ ర్యాంక్గా చెప్పొచ్చు. ఆ ర్యాంక్ వరకు వాళ్ళకి అవకాశం ఉంది. ఎస్సీ జనరల్కి 467 ర్యాంక్ వరకు అవకాశం ఉంది. దాని మార్క్స్ వచ్చి 66.8 కట్ ఆఫ్ మార్క్. అలాగే ఎస్సీ ఉమెన్కి వచ్చి 14 పోస్టులు ఉన్నాయి. దాంట్లో కూడా లాస్ట్ ఉమెన్ అయి ఉంటుంది, అందుకని చెప్పి 66.8 అనేది 467 ర్యాంక్ దగ్గర నిలిచిపోతుంది ఎస్సీ కట్ ఆఫ్ అనేది. అలాగే ఎస్టీ జనరల్ వచ్చి 11 ఉన్నాయి. ఇందులో ఎస్టీ కట్ ఆఫ్ వచ్చి 60 మార్కులు నిర్ణయించారు ఫ్రెండ్స్. ఎస్జిటికి 60 మార్కులు, 1442 last SC ST general cut off 1442 వరకు ఎస్టీ జనరల్కి అవకాశం ఉంది. అలాగే ST general rank last rank 1442. వాళ్ళ మార్కులు 60 అనేది కట్ ఆఫ్ మార్కు. ఎస్టీ జనరల్లో 60 మార్క్స్ వస్తే వాళ్ళ జాబ్ వస్తుంది. అలాగే ఎస్టీ ఉమెన్ వచ్చి 6 మార్క్స్ ఉన్నాయి, సారీ 6 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఎస్టీ ఉమెన్కి వచ్చి 59.33 అనేది కట్ ఆఫ్ మార్కు. అలాగే 1595 last ranker ST women last ranker ఎవరంటే 1595 ర్యాంకు. వాళ్ళ కట్ ఆఫ్ వచ్చి 59.33. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇది cut off marks. OC general వచ్చి 73.606, ఓసీ ఉమెన్ వచ్చి సేమ్ అదే 73.06, బీసీజీ జనరల్ వచ్చి 70.13, అలాగే బీసీఏ ఉమెన్ వచ్చి 70.13, అలాగే బీసీబీ వచ్చి 69.73, అలాగే బీసీ ఉమెన్ 69.73, అలాగే బీసీసీ జనరల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు 64.26, బీసీ ఉమెన్ వచ్చి 64.26, అలాగే బీసీడి జనరల్ వచ్చి 70.93, అలాగే బీసీఈ జనరల్ వచ్చి 70.93, అలాగే బీసీఈ ఉమెన్ వచ్చి 70.93, అలాగే ఎస్సీ జనరల్ వచ్చి 66.8, ఎస్సీ ఉమెన్ కూడా అదే ర్యాంకు లాస్ట్ ర్యాంకు. అలాగే ఎస్టీ జనరల్ వచ్చేసి 60, అలాగే ఎస్టీ ఉమెన్ వచ్చి 59.33. ఇది ఫ్రెండ్స్, ఇది అఫీషియల్ లిస్ట్. ఇది అఫీషియల్గా మరి గుంటూరు డిస్టిక్ నుంచి మరి వచ్చింది. దీనికి సంబంధించి కింద చూడండి, అకార్డింగ్ టు ఇక్కడ ఫుట్ నోట్స్ ఒకసారి చూడండి. According to the Andhra Pradesh state and subordinate services rules 1996 amendment to rule number 22A2 relating to 33% 0.3 reservation for women horizontally in direct recruitment to public services order issued. అంటే ఈ జీవో ప్రకారం ఈ సెలక్షన్స్ అనేవి జరిగాయి. దీనికి సంబంధించి కంప్లీట్ జీవోని మీకు ఇప్పుడు ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఇది కంప్లీట్ జీవో. ఈ జీవోలో ఉన్న అంశాలను ఆధారంగా ఆ సెలక్షన్, ఆ రోస్టర్ అనేది, ఆ సెలక్షన్ అనేది చేయడం అనేది కట్ ఆఫ్ అందుకే నిర్ణయించడం జరిగింది. ఈ రూల్స్ అన్ని మీరు కావాలంటే మెల్లిగా స్క్రోల్ చేసుకుంటా చదువుకోండి. ఈ రూల్స్ ఏవైతే ఉన్నాయో వీటి ప్రకారం ఇప్పుడు మన సెలక్షన్ అనేది జరగబోతుంది. ఇక్కడున్న ప్రతి రూల్ మీరు అర్థం చేసుకుంటే ఈజీగా మీకు సెలక్షన్ అనేది మీకు మీ డిస్టిక్లో ఎలా ఉంటుంది అనే అంశం మీకు అర్థమైంది. ఇది అఫీషియల్గా మరి సెలక్షన్ ప్రొసీజర్, దీని ప్రకారమే మనకి సెలక్షన్ అనేది జరుగుతుంది. ఇప్పుడు ఇచ్చిన రోస్టర్ కానీ ఆ సెలక్షన్ కట్ ఆఫ్ మార్క్ కానీ అంతా కూడా ఈ రూల్స్ ప్రకారం జరుగుతాయి ఫ్రెండ్స్. దీన్ని ఒకసారి మీరు మెల్లిగా స్క్రోల్ చేసుకుంటూ చదువుకోండి. నేను మెల్లిగా స్క్రోల్ చేస్తాను. ఇది మీరు దీన్ని కావాలంటే నోటిఫికేషన్ కూడా ఇచ్చేయడం జరిగింది. దాంట్లో అమెండ్మెంట్ రూల్ కూడా ఉంది. సబ్ సర్వీస్ రూల్ ఏదైతే ఉందో దాని ప్రకారం ఉమెన్ రిజర్వేషన్ ఇస్తారు. ఇవంతా కూడా చూడండి, Gopalakrishna Dwivedi principal secretary to government, వీళ్ళు ఇచ్చిన ఆర్డర్స్ అనమాట. వీళ్ళు సెలక్షన్ లిస్ట్ అనేది తయారు చేయడం జరిగింది. Cut off marks already Guntur district, చాలా డిస్టిక్లో కట్ ఆఫ్ మార్క్స్ నిర్ణయించారు ఆల్రెడీ. దాని ప్రకారం ఇక ప్రొసీజర్ అయితే ముందుకు పోతా ఉంది. ఈ విషయాన్ని మీరు అందరూ గమనించాలి. Okay friends, thank you for watching me in this video. మీకు కావాలంటే మిగిలిన ఎస్సీ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన మార్క్స్ అయితే మీకు పంపించడం జరుగుతుంది. దానికి సంబంధించిన కట్ ఆఫ్ కూడా మీకు మరి ఈరోజు కానీ రేపు కానీ మీకు ప్రజెంట్ చేస్తాను. Okay friends, thank you for watching me in this video. Share this video and like my video and comment on video and subscribe my channel. Thank you.